హాయ్ అండి, మనం అయితే దమ్ బిర్యానీ చేయబోతున్నాం. దీన్ని అయితే చికెన్ మ్యారినేట్ చేశానండి. దానికైతే ముందు అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, ఆనియన్స్ అండి, నూనెలో ఫ్రై చేసిన ఆనియన్స్, కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా పెరుగు, ఇవన్నీ వేసుకుని మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలండి ఒక అరగంట సేపు. ఈ లోపల అయితే రైసు మనం కుక్ చేసుకోవాలండి. ఇలా అయితే వాటర్ మరుగు మరగాలండి. ఇలా చికెన్ అయితే ఉడకబెట్టుకోవాలండి. పక్క నుంచి చికెన్ సగం బాయిల్ అవ్వాలి. దీన్ని ఉడకనిచ్చాక సగం ఉడికాక పక్కన చికెన్ అయితే ఉడికిపోతుంది కదండి. ఒక పక్కన వాటర్ అయితే మరుగుతుంది. నేను ఇక్కడ బాస్మతి బియ్యం తీసుకున్నానండి కేజీ. దీన్ని అందులో వేసేసుకోవడమే. ఇలా రైస్ వేసేసాం కదండి. దీంట్లో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఓ బద్ద నిమ్మకాయ పిండుకోవాలండి. చికెన్ అయితే సగం తీసేసానండి, సగం అందులో ఉంచేసాను. అంటే మనం లేయర్ కింద వేస్తాం కదా, అందుకు సగం తీసి సగం ఇందులో ఉంచేసానండి. ఇప్పుడు రైస్ అయితే ఉడుకుతుంది కదా, ఇది సెవెంటీ ఫైవ్ మాత్రమే కుక్ అవ్వాలండి. రైస్ అయితే సెవెంటీ ఫైవ్ కుక్ అయిందండి. దీన్ని ఇప్పుడు మనం ఇందులో వేసుకోవాలండి. ఇలా ఓ లేయర్ వేసుకున్నాం కదండి. మళ్ళీ దీనిపైన చికెన్ వేసుకోవాలి. మళ్ళీ చికెన్ వేసి చికెన్ పైన మళ్ళీ రైస్ వేసుకోవాలి ఇంకో లేయరు. మన దగ్గర ముందుగా తీసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, నూనెలో ఫ్రై చేసి అవి కూడా కొద్ది కొద్దిగా జల్లుకోవాలి చికెన్ పైన. చికెన్ అయిపోయింది కదండి. మళ్ళీ ఓ లేయర్ వేసుకుని దానిపైన ఆనియన్స్ వేసి ఇలాగా దానిపైన అయితే మనం, నేనైతే ఇక్కడ ఫుడ్ కలర్ వేస్తున్నానండి కొద్దిగానే. ఇలా ఫుడ్ కలర్ వేసుకోవాలి. దీన్ని అయితే కుక్ చేసుకోవాలండి. దీన్ని అయితే ఇలా వేసుకుందండి, మూత పెట్టేద్దాం. దీని మీద ఏమైనా బరువు పెట్టుకోవాలండి, ఆవిరి బయటకు పోకుండా. ఇలా బరువు పెట్టేసుకోవాలండి, ఆవిరి బయటకు పోదు.
బిర్యానీ అంతా ఇలాగ గిన్నెలో వేసేసుకోవాలండి. మసాలా బాగా కలుపుతుంది కదా. ఇదిగోండి చూడండి, భలే దుల్లులా వచ్చింది బిర్యానీ అయితే. టేస్ట్ చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా కుదిరిందో కామెంట్స్లో పెట్టండి. ఏమండి, కొత్తగా పెట్టిన ఛానల్ అండి ఇది. మీ అందరి సపోర్ట్ అయితే నాకు కావాలి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఇలాంటి ఛానల్ ఇలాంటి వీడియోస్ చాలా పెడతానే ఉంటానండి. ఓకేనండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.